Welcome to Good News India. Modi గారు మూడోసారి ప్రధాని అయినప్పటి నుంచి వేరే వేరే దేశాలన్నిటితో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఆ కంట్రీస్కి విజిట్ చేయడం, వాళ్ళతో డిస్కషన్స్ చేయడం, అలాగే మన కంట్రీకి వాళ్ళకి రిలేషన్షిప్ మంచిగా ఉంచుకోవడం అలా చేస్తూ ఉన్నారు. అలాగే Modi గారిని విశ్వగురు అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా చాలా పెద్ద పెద్ద కంట్రీస్తో మంచి పేరు తెచ్చుకున్న Modi గారిని మాత్రం మన దగ్గరలో ఉన్న ఒక ఐలాండ్ కొంచెం కామెంట్స్ అయితే చేసింది. దాని దగ్గర చిన్న కాంట్రవర్సీ అయింది. అదేంటి అంటే మాల్దీవ్స్. ఇంతకుముందు మాల్దీవ్స్కి మనకి మంచి రిలేషన్షిప్ ఉండేది. సో అలాగే ఇండియా నుంచి చాలామంది మాల్దీవ్స్కి వెళ్తూ ఉండేవాళ్ళు. మాల్దీవ్స్కి వచ్చే ఇన్కమ్ మొత్తం టూరిస్ట్ నుంచే వచ్చేది. ఆల్మోస్ట్ మన ఇండియా నుంచే 50% వరకు ఇన్కమ్ వచ్చేది. సో అలాగ మంచి రిలేషన్షిప్ ఉన్న మాల్దీవ్స్ పాకిస్తాన్తో పొత్తుగురుచుకొని చైనా వాళ్ళని నమ్మి ఇండియాని దూషించడం. లాస్ట్ టైం ప్రెసిడెంట్ అయిన Mohamed Muizzu వచ్చిన దగ్గర నుంచి గో బ్యాక్ ఇండియా అనే ఒక నినాదం కూడా స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇండియా వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఉండాలని చెప్పి Modi గారు ఏంటంటే ఏ మాట లేకుండా చెప్తారు కదా, మాటలతో కాదు చేతలతో చూపిస్తానని ఆయన డైరెక్ట్గా మన లక్షద్వీప్ ఐలాండ్స్కి వెళ్ళి అక్కడ ఆయన సంచరిస్తున్నట్టు వీడియోస్, ఫొటోస్ అవన్నీ ట్విట్టర్లో పెట్టి నాకు లక్షద్వీప్ బాగా నచ్చిందని చెప్పి ఆయన ఒక కామెంట్ అయితే చేశారు. సో అప్పటి నుంచి జనాలందరూ మాల్దీవ్స్ ట్రిప్స్ క్యాన్సిల్ చేసుకొని లక్షద్వీప్ ఐలాండ్స్కి వెళ్ళడం మొదలుపెట్టారు. సో మనకి ఈ లక్షద్వీప్ ఐలాండ్స్కి మధ్య మంచి రిలేషన్షిప్ కూడా ఫామ్ అయింది. సో జనాలందరూ, టూరిస్టులు అందరూ అక్కడి నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిపోయారు. దానివల్ల మాల్దీవ్స్ వాళ్ళ ఇన్కమ్ కూడా మొత్తం పడిపోయింది. ఈ మాల్దీవ్స్ వాళ్ళకి ఏంటి అంటే డ్రాగన్తో ఎప్పుడు పెట్టుకున్నా మనకి ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు ఏంటి అంటే మళ్ళీ మన ఇండియా వైపు రావడానికి, ఇండియా వాళ్ళతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ పార్టీ మెంబర్స్ కానీ వాళ్ళందరూ ఇండియా విజిట్ చేయడం, ఢిల్లీకి అట్లా విజిట్ చేయడం, అందరినీ టూరిస్టులు అట్రాక్ట్ చేయడం, మంచి మంచి ఆఫర్స్ పెట్టడం అన్నీ పెడుతున్నారు. కానీ ప్రెసిడెంట్ అయితే మాత్రం మొయిజు డైరెక్ట్గా Modi గారిని కలిసి మీరు ఖచ్చితంగా మా మాల్దీవ్స్ విజిట్ చేయాలి అని చెప్పేసి ఆయన దగ్గరికే వచ్చి అడిగారు. మొయిజు మాత్రం డైరెక్ట్గా Modi గారిని కలిసి మా దగ్గరికి రావాలి అని చెప్పేసి కలిసి మాట్లాడారనమాట. సో దీన్ని బట్టి అర్థమైంది కదా, మాటలతో కాదు చేతలతో చూపిస్తారని Modi గారు క్లియర్గా అర్థమవుతుంది. సో ఆయన పిలిచారు కాబట్టి Modi గారు ఏంటంటే ఈ నెల 25, 26 తారీఖుల్లో మాల్దీవ్స్కి వెళ్ళి అక్కడ విజిట్ చేయనున్నట్టుగా అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో 25th, 26th ఆయన అక్కడ టూరిస్ట్ విజిట్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మనకి మంచి రిలేషన్షిప్ ఏర్పడుతుందని చెప్పేసి ఆ ప్రభుత్వం మన వాళ్ళు అందరూ అనుకుంటూ ఉన్నారు. సో దీనివల్ల మళ్ళీ మాల్దీవ్స్కి టూరిస్టులు వెళ్తున్నారా లేదా అన్న విషయం మనకి తర్వాత అయితే తెలుస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే Modi గారు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. అలాగే ఆయన ఏ పని అయినా చాలా షార్ప్గా చేస్తూ ఉంటారన్న విషయం మనందరికీ అర్థమవుతూ ఉంది. రీసెంట్గా చైనాకి చెక్ పెట్టడం కోసమే Modi గారు ఈ మాల్దీవ్ ట్రిప్ని అయితే ప్లాన్ చేశారని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.